కేకు, బ్లాస్టర్, టోపీ నీకా మీ బాబాయ్లకా?
ఎలా సాంబ్రాణి కడ్డీలు తేలేదేంది వీళ్ళు?
సహాస్ని
చెప్పలే
మా కూతురు చూడండి ఎట్టుందో నవ్వుతా,
ఈ అక్కడ ఏమొస్తారో తెలియదు.
రాడు.
ఏడవకుండా దీర్ఘంగా ఆలోచిస్తుంది నన్ను ఎవరు ఎత్తుకోవట్లేదే అని.
మా
ఎంత పాయసం, అంత పాయసం ఉడికేలేదు, దాని నిండా వచ్చిద్దిగా.
వాడికి పది రూపాయలు పంపు.
బెల్లం రాకుండా
ఓకే అండి, ఇప్పుడైతే మా బాబాయ్ మా తాతయ్యకి కొబ్బరికాయ కొట్టేస్తున్నాడు కొడుతున్నాడు. ఎందుకంటే మీకు ఇందాక చెప్పింది కదా, ఆయన గుర్తుకని చెప్పి అందరిని మనసులో ఆయన ఒకసారి గుర్తు చేసుకుంటూ. అయ్యా తాతయ్యమా వెలుగు వెలుగు తాతమ్మా, అది ఆడుండా ఆడుండా ఇగో ఆయన ఆయన ఎవరు? తాత.
సుబ్బు
తెగబెట్టి చేతులు. మొత్తానికైతే సాంబ్రాణి కడ్డీలు అంటించేసాం.
దామ్మా నువ్వు ఇటా నువ్వు ఇటా.
ఇటు పక్కరమ్మా ఆర్పు. మనసులో మా తాతయ్యని తలుచుకొని ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నాడు మా బాబాయ్. మళ్ళీ ఇంకోసారి అదండి. ఇంకా ఈ విధంగా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా తలుచుకున్నాం. ఇంకా లాస్ట్గా ప్లాన్ చేసుకొని పక్కకి రావడం. ఇంకా ఒక పక్క అయితే మా ఆంటీ సాంబార్లోకి అవి దాంట్లోగా ఈ గడ్డిపప్పు తింటే పాయసంలోకా, ఆ పాయసంలోకి గడ్డిపప్పు అండి. అదేవిధంగా పాయసం అయితే అక్కడ బాగా ఉడికేస్తుంది, తర్వాత చూపిస్తాను మీకు. అంతలోకైతే బుజ్జి ఇక్కడ చికెన్ కడిగేస్తుంది బాగా.
పదహైదు రోజుల పండగ అని చెప్పేసి మా మా వదిన కూడా వచ్చింది. హాయ్ చెప్పు. కండవా కండవా ఏసు బాబు చెప్పాలి ఇటు. హాయ్ చెప్పు.
నిశ్చయమైంది.
నిసి నిసి వేరే మాడిపోతుంది.
అదిగోండి మన పాయసం రెడీ అయిపోయింది. అది తగ్గి మాడుతుంది.
తగ్గి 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 సిమ్లో పెట్టు.
సిమ్లో పెడితే మన పాయసం రెడీ అయిపోయింది అనమాట. మూత ఎత్తే ఇంకా
సిమ్లో పెట్టి ఎలా మొత్తం ఆడి మీద అడుగు ఇంకా ఆపితే పోదు.
అడుగు అంటిద్దిలే అయ్యా. ఇది మరి నీరు ఉంటే ఎట్టా? నీరు అదుగో ఇప్పుడు తీసుకొచ్చి పోసారు పాలు
ఇందాకలు పోసినట్టయితే పొలుగు మీద కొద్దిగా అయిపోయేది.
కాదయ్యా. ఫస్ట్లో పాలు పోసుకున్నట్టు బాగుండేది, ఇప్పుడు తెచ్చిపోతే మరి ఎట్ట ఉంటుంది? ఎప్పుడమ్మా వండిందే బెల్లం పోసే? బెల్లం కూడా ఎందుకు వేస్తారు? పాలను బియ్యము పోసి పెట్టి చివర్లో కాదమ్మా, బెల్లం తర్వాత వేసుకుంటారు వెనక్కి.
పాలు చివరిలో పోతారు.
బెల్లం వేసుకున్నాక దించబోయేటప్పుడు కొబ్బరి మొక్కలు అవి వేసుకుంటారు, గాలుకాయలు అవి. ఇక అంతటితో సరిపోతుంది.
ఇల్లు వెనక తెచ్చలేక
వీళ్ళు
ఆమె
అన్నం మాడు.
అంతేలేమ్మా, వీళ్ళు పరపళ్ళు కదా,
చీమకోలు వచ్చాడు పెట్టండి.
ఇదిగో చికెన్ తర్వాత పెడతాను అందప్ప, నేను కడిగి ఇచ్చా. ఇదిగో
వీళ్ళేం పరపళ్ళు, మనమేం కూలిపోవడం అయ్యి అందుకని వాళ్ళు అంతే.
అమ్మ అది తేప పేపర్ తేప చదువుతా.
పేపరా
అంటే అయిపోయింది.
ఇదిగో ఆంటీ, దీంతో ఆంటీ
సరేనండి, ఇంకా పాయసం చేయడం అయిపోయింది. డ్యూరేషన్ పెంచుకుంది. ఇంకా మొత్తం మీద పాయసం చేయడం అయిపోయిందండి. తర్వాత ఇంకా రాజకుమార్ అను ఇంకా అలానే దీవెన బుజ్జమ్మ ముగ్గురు కలిసి అయితే ఇంకా చికెన్ కర్రీ చేస్తారు. చూడండి చాలా బాగుండిద్ది. ఓకేనా? ఇంకా దీవెనమ్మ చుట్టాలు కూడా బయలుదేరారు. ఇంకా సాయంత్రానికి ఇంకా ఆరు గంటల నుంచి బయలుదేరతారు అనుకుంటా. అలానే మేము మా ఇంట్లో ప్రార్థన పెట్టించుకుంటున్నాము. ప్రార్థన అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఇంకా పాయసం ఇచ్చి అలా అలా జరగబోతుంది. ఒక లైక్ కొట్టండి, మా తమ్ముడు ఛానల్ సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటున్నాను.
చెప్పు.
ఏం చేశారు?
ఏం చేస్తా, కూర వండాలి, సాంబార్ చేయాలి.
సరే సరే,
మా అమ్మాయి బొబ్బుని లేక ప్రశాంతంగా ఉందన్నమాట. లేతేనా గీ గీ అనేది
అన్నీ కట్ చేస్తున్నారా కూరలకు? మరి
కూరలకు అన్ని కట్ అయినాయి, మసాలా లేవు.
పెట్టాలి పోయినాక
దమ్మా ఇది దించుతారా? నేను ఈ కాసిన తీసుకొని పోతా, మీరు ఎట్ట చేసుకుంటారో నాకు తెలీదు. మసాలా కూర
మా మిక్సీ పట్టుకోండి ముందు మసాలా. రాజీ
నేను అన్ని పొద్దున్న తెమ్మంటే వాళ్ళు పట్టుకుంటున్నారు అంటే
పాయసం. నువ్వు వాళ్ళు చేస్తే మరి నేనేం చేసేది చెప్పు.
పాలు బయట ఉంటే ఆ పిల్లను ఉందని చెప్పి.
సరేనండి, ఇప్పుడైతే మిక్సీ లేదని చెప్పేసి మాకు అల్లం చిన్నులపాయ అయితే ఇప్పుడు రోట్లో నూరబోతున్నాను అనమాట. నేను మక్కాయి చూసేయండి. మిక్సీ లేదని చెప్పి నేను మక్కాయి రోట్లో నూరుతున్నాను అనమాట కలిసి. అదిగో
బండునే
పత్రం అంటే పత్రం లేదు రొబ్బచ్చు.
పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి తింటారా నా ఎండు కొబ్బరి?
నూరు సరు ఎవరు పోలా దెబ్బేస్తామండి ఇంకా అదే మిగులుతాను.
ఏ
అది
మెదిగెళ్ళిపోవాలి.
అమ్మ కావాలి కోడ తీసిన గ్రైండర్ తీయొచ్చు, ఒక వాయిస్ సరిపోయింది. ఎవరు వద్దన్నా?
సరేనండి, కర్రీ
బుజ్జి నూనె తీసుకుందా? నూనె ఇదే అబ్బాయికి సెల్లిచ్చి.
ఏడుంది? బాగా కూర్చున్నారు ఇద్దరు.
నీకు బాధ లేదు, ఆ పిల్లకు బాధ లేదు, నీకు బాధ లేదు. కూరలో పూలు అమ్మ కూడా చూసి ఇది చేస్తాడు.
ఎచ్చగా ఉంది అది, లేపు ఎచ్చు ఇదన్నా పోయిద్ది.
సరిపోతుంది నూనె.
చాలు చాలు
ఆ చికెన్లోనే ఉండిద్ది నూనె.
చాలు సరిపోతుంది.
ఎడబెట్టి ఎడబెట్టి ఇంక పోయేది ఎందుకు మళ్ళీ. సరే నీకు చికెన్ కర్రీ చేస్తున్నారండి. ఆడకు నువ్వు
వేడి మామ
టమాటాలు వెయ్యి, టమాటాలు వెయ్యి.
మొత్తం వేస్తావు ఇంకా టమాటాలు ఉల్లి ఉల్లిపాయలు కూడా
ఇక మొత్తం
మొత్తం ఎందుకు దాంట్లో వేయద్దు.
కదేలు
సాంబార్లు అన్నీ వేస్తావు. టమాటాలు కొద్దిగా అయితే పోయింది.
అయ్యింపుకో అయ్యింపుకో సాంబార్ అయ్యింపుకో
ఉల్లిపాయలు వేయలేదు.
అలానే ఉల్లిపాయలు చికెన్ కర్రీలో ఇది ఉడకబెట్టేటప్పుడు ఇంక అన్నీ కలిపి పెట్టడం అనమాట.
చేసి లేకుండా పోయిపోయి
నిన్నే ఒక గంట దగ్గర ఒక గంట వేసా వదిన నువ్వే మూత పెట్టి వదిన సరిపోయింది.
చేసి బాగా మొత్తం కలబెట్టాల.
ఇంకా
వేసే కూర పెట్టండి అయ్యి చాలదు. చాలు కూర పెద్దగా వేసేటారు కూర
చదివేసానా?
కూర అయితే మొత్తం కలిపి పెట్టాం కదా, దీని మీద మూత వేసుకుందాం.
చాలదు. నువ్వు ఇప్పుడు ఇది పోయాలిగా, చారు పోయాలిగా, కొద్దిగా వేసేయాలి.
ఆ కొబ్బరి దేంట్లోకి?
కొబ్బరి ఉడికింది తర్వాత మా కారం వేసిన తర్వాత
పెద్దది వేసా
నేను చేస్తాను. ఇంకా నూనె చాలా.
నీళ్ళు
చూడండి చికెన్ కర్రీ అయితే అయిపోయింది మొత్తానికి.
నీళ్ళు నాకు
చేయటం కూడా కాస్త నీళ్ళు పెడదాం.
కాసి నీళ్ళు తెచ్చి నీళ్ళు
సుబ్బు కూర ఉడికిద్ది కానీ సాంబార్ ఇంక నేను చేస్తా కానీ
అడుగుంటున్నా అత్త బాగాలేదు.
చేసుకో.
నువ్వు రాజీ అయ్యి బుజ్జి పోయి సీదే కాడ పూసలను ఐదండి మీ చేస్తుంది కొన్ని పూసలను దారం నేను డబ్బులు ఇస్తా.